హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, బ్రిటిష్ కాలం నాటి రూథర్ఫర్డ్ అతిథి గృహం అయితే అక్కడ ఉంది. చూడండి, చుట్టూ తుప్పలే కనిపిస్తున్నాయి, ఏమీ కనిపించలేదు. అలా ముందుకు వెళితే రూథర్ఫర్డ్ బంగ్లా అయితే కనిపిస్తుంది. కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను నేనైతే. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తేనే కానీ ఈ రూథర్ఫర్డ్ అతిథి గృహం అయితే కనిపించదు. కొంచెం ముందుకు నడాలి, నడిస్తేనే కనిపిస్తుంది. అయితే చింతపల్లి మండలం లంసింగ్ గ్రామంలో ఈ రూథర్ఫర్డ్ బంగ్లా అయితే ఉంది. ఇది చారిత్రక కట్టడాల్లో ఈ రూథర్ఫర్డ్ బంగ్లా ఒకటి. అయితే బ్రిటిష్ కాలం నాటి రూథర్ఫర్డ్ బంగ్లా చూసేందుకు ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇది పాడుపడిన బంగ్లాగా ఉంది. ఇది అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్న గిరిజనులు బాగుంటుంది అనేసి అన్నారు. రూథర్ఫర్డ్కి ప్రత్యేకంగా బంగ్లా అయితే నియమించారు. ప్రత్యేకంగా మాన్యవీరుడు అల్లూరి సీతారామరాజు అతని పట్టుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం రూథర్ఫర్డ్ను నియమించారు. బ్రిటిష్ వాళ్లకు చెందిన పోలీస్ స్టేషన్కు దాడి చేసి ప్రజలపై అక్రమంగా పెట్టిన కేసులను చించి ఆయుధాలను స్వాధీనం చేసుకునేవారు. గిరిజనులకు అండగా నిలుస్తూ పోరాటాలను చేసేవాడు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం అల్లూరి సీతారామరాజును బంధించాలని చాలా ప్రయత్నించారు. అయితే విఫలమయ్యింది. విప్లవీరుడు విజయం సాధించేవాడు. దీంతో అల్లూరి సీతారామరాజు అరెస్టు చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం గట్టిగా నిర్ణయించుకొని రూథర్ఫర్డ్ను కలెక్టర్గా నియమించారు. బ్రిటిష్ ప్రభుత్వం రూథర్ఫర్డ్కు ప్రత్యేక బంగ్లాను కేటాయించింది. ఈ బంగ్లాకు చుట్టూ పక్కల మాన్యం గ్రామస్తులపై దాడి చేసి ప్రజలను హింసించే అల్లూరి సీతారామరాజును స్వయంగా బయటకు రప్పించారు. రూథర్ఫర్డ్ ఇతరు అధికారులు సీతారామరాజును పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఇరవై ఏడున కాల్చి చంపారు. అప్పుడు రాజమందిరంలా ఉండేది ఈ బంగ్లా. ఈ భవనాన్ని ఆంధ్రప్రదేశ్ టూరిజం ప్లేస్గా గుర్తించబడింది. బ్రిటిష్ వాళ్ళ మీద కోపంతో మాన్యంలో ఉన్న గిరిజనులు స్థానిక నక్సలైట్ స్థానిక నక్సలైట్లు వచ్చి ఆ భవనంను కాల్చివేశారు. అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు చెప్పుకుంటున్నారు.
ఇదేనే లోపల పెట్టరు. మరి ఎవరెవరు ఉండేవారో కానీ.
మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్.
అది మ్యాటరు ఉంటుంది కదా బుక్లో, తీసుకుంటే సరిపోద్దేమో.